నాలుగవ ఆవృత్తిలోకి మనము ప్రవేశిస్తున్నాం. అమ్మా, వాంగ్మయంలో ఏది ఉత్తమమైన పద్యం అని మీరు అనుకుంటున్నారో అలాంటి పద్యం ఒకటి చదవండి.
భర్తృహరి సుభాషితం. శ్రీరుద కాశీయందమర సింధువు చెంగట నిల్చి గోచిని ప్రణామ ముద్రతల మోపి పురాంతక పార్వతీశ శంభో నిటలాక్ష రక్షయని మొర్రలు వెట్టుచుం నిశ్చలానుసంధానత ఎన్నడే గడిపెదన్ దినముల్ నిమిషంబు కైవడిన్.
అది ఆయన భర్తృహరిలో ఉన్న విశేషము. నీతి శతకం రాశాడు, శృంగార శతకం రాశాడు, వైరాగ్య శతకం కూడా రాశాడు. ఈ మూడు శతకములు మళ్ళీ వాటితోటి పోల్చదగినటువంటి కవిత్వం గీర్వాణ వాంగ్మయంలో లేదు అన్నంత గొప్పగా రాశాడు. నీతి శతకం రాసినప్పుడు నీతి కోసమే పుట్టాడు అనిపిస్తుంది. శృంగార శతకం రాస్తే ఇంతకంటే శృంగార వర్ణన చేయడం సాధ్యమవుతుందా అని అనిపిస్తుంది. ఇంకా వైరాగ్య శతకంలోకి వస్తే అందులో విరక్తి, భక్తి మొదలైన వాటిని కూడా అంత గొప్పగాను వర్ణిస్తాడు. వారాణసిలో గంగా తీరంలో నుండి శివ మహేశ్వర అని చెప్పని ఎప్పుడు నేను ఒళ్ళు మరిచిపోతానో అని భక్తి పారమ్యాన్ని వర్ణించేటటువంటిది మంచి పద్యం చదివారు.